జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతి కార్యక్రమం నీలోఫర్ హాస్పిటల్లో ఇక్కడ ఉన్న డాక్టర్ పెద్దలు డాక్టర్ సుబ్రహ్మణ్యం సార్, రవికుమార్ సార్, అయితే మిగతా డాక్టర్ బృందం కానివ్వచ్చు, ఆర్ఎంఓలు, అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్, ముఖ్యంగా ఈ S C S T ఎంప్లాయిస్ వెల్ఫేర్ అసోసియేషన్ founder ముందుండి నడిపిస్తున్నటువంటి గద్దల శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ప్రెసిడెంట్ రవీంద్ర గారికి, మల్లేశం గారికి, మిగతా యొక్క కమిటీ మెంబర్లు ప్రతి ఒక్కరికి, ఈరోజు ఈ యొక్క జయంతి కార్యక్రమం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాకుండా యావత్ భారతదేశంలో, అదేవిధంగా విదేశాల్లో కూడా ఈ యొక్క బాబాసాహెబ్ జయంతి కార్యక్రమాలు చాలా ఘనంగా జరుగుతున్నట్టు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన గురించి ఒక రెండు మాటలు చెప్పగలుగుతున్నా. ముఖ్యంగా ఆయన ఎప్పుడు కూడా ఆయన తన కోసం కాకుండా ఈ కుటుంబం కోసం, ఏదైతే భారతదేశ ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం కూడా ఎంతో కృషి చేశారు. తన స్వార్థం కోసం ఎప్పుడు కూడా ఆలోచించలేరు. అదేవిధంగా ఈరోజు మనం ఏదైతే ఓటు హక్కు వినియోగించుకుంటామో ప్రతి ఒక్క సిటిజన్కి ఓటు హక్కు కావచ్చు, మిగతా చట్టాలు కావచ్చు, హక్కులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వారి ముందు ఆలోచనతో ఈరోజు రాజ్యాంగాన్ని కూడా రచించి ఈ యొక్క భారతదేశంలో మనకు అందించారు. అదేవిధంగా ఈ రాజ్యాంగంలో ముఖ్యమైన అంశాల గురించి చెప్పుకుంటే తెలిస్తే
చెప్పండి.
రాజ్యాంగంలో ముఖ్యమైన చట్టాల గురించి చెప్పుకుంటూ పోతే, అదేవిధంగా ఆయనకు ప్రపంచ మేధావి, అదేవిధంగా ఈరోజు ఒక ముఖ్యమైన అదే ముఖ్యమైన శా న్యాయశాఖ మంత్రి కావచ్చు, ఆర్థిక శాఖ, అదేవిధంగా ముఖ్యమైన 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 స్థానాలు ఎన్నో అధిరోహించి వారికి ఎన్నో సేవలు అందించారు. ఇదే విధంగా ఈ విధంగా ధన్య ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్.
అయిపోయింది.
అన్నా, ఆ చెట్టు కింద కూర్చున్నాడు ఆడ.
తీసుకో సీనన్న.
లైన్ లైన్ క్లియర్ పిల్లలు. Okay right.
Line line से आके खाना ले लो, लाइन से लो, आराम से लो। इधर इधर ऐसा लेके जाओ, इधर से लेके जाओ काका।
नहीं नहीं, मैं कलाकार लो उधर।
तुम्हारा है,
हाँ हाँ जाएंगे।
तुम्हारा है, ले लो जी स्टाफ।